వినాయకుడికి ఏనుగుతల ఎలా వచ్చిందో తెలుసా? పార్వతీదేవి తన స్నానం కోసం పెట్టుకున్న నలుగుపిండితో ఒక పిల్లాడి బొమ్మని సృష్టించి, ఆ బొమ్మకి జీవం పోసి, తన స్నానం చేస్తున్నప్పుడు ఎవ్వరినీ లోపలికి రానివ్వకుండా కావలికాయమని ఆదేశించి స్నానం చేయడానికి తన అంతఃపురానికి వెళుతుంది. తన తల్లి ఆజ్ఞ మేరకు ఆ పిల్లవాడు కావలి కాస్తుంటాడు. అదే సమయానికి శివుడు వచ్చి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఉమాపుత్రుడు అమ్మకి ఇచ్చిన మాట తప్పకూడదని ఆ పరమేశ్వరుణ్ణి అడ్డుకున్నాడు. ఎంత చెప్పి చూసినా ఆ పిల్లవాడు వినకపోవడంతో శివుడికి కోపం వచ్చి అతని తలను మొండం నుంచి వేరు చేస్తాడు. దీనికి పార్వతీదేవి చలించి తన కుమారుడిని తిరిగి బ్రతికించకపోతే ప్రపంచం నాశనమైనా పట్టించుకోనని హెచ్చరిస్తుంది. దానితో దేవతలు భయభ్రాంతులై శివుణ్ణి వేడుకుంటారు. అప్పుడు శివుడు ఉత్తర దిక్కుకి తలపెట్టి నిద్రపోయేవారి తలను తీసుకురమ్మని తన అనుచరులకు ఆజ్ఞాపిస్తాడు. అది గజాసురుడి ఏనుగు తల అవ్వడంతో శివుడు దాన్ని ఉమాపుత్రుడి శరీరానికి అమర్చి జీవం పోశాడు. ఆ తర్వాత గణాలకు అధిపతిగా, గణేశుడిగా, విఘ్నేశ్వరుడిగా అగ్రపూజలకు అర్హుడయ్యాడు ఉమాపుత్రుడు.